నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, దుబాయ్లో తెలుగు యువ నిర్మాత సెలగం శెట్టి చనిపోయారు. కేదార్ సెలగం శెట్టి. ఆయన కేటీఆర్కి ఫ్రెండ్గా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు. అండ్ కేటీఆర్కి సంబంధించిన వాళ్ళు ఇలా మిస్టీరియస్గా చనిపోతున్నారు, దీని వెనక ఏదో ఉంది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలన వ్యాఖ్య చేశారు. దీని అంతటిని ఎలా చూడొచ్చు అంటారు?
యా, నిన్న యాక్చువల్గా కేదార్ మంగళవారం చనిపోయాడు, కేదార్ సెలగం శెట్టి. బట్ నిన్న రేవంత్ రెడ్డి ఒక బాంబు పేల్చాడు. అదేంటంటే కేదార్ కేటీఆర్కి సన్నిహితుడు, బిజినెస్ పార్ట్నర్ కూడా. కేటీఆర్ కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు సంజీవ్ రెడ్డి కావచ్చు, తర్వాత రాజలింగం కావచ్చు, తర్వాత కేదార్ కావచ్చు, వీళ్ళు వరుసగా మిస్టీరియస్గా చనిపోతున్నారు. దీని మీద ఎందుకు కేటీఆర్ విచారణకు డిమాండ్ చేయట్లేదు? ప్రతిదీ విచారణ విచారణని డిమాండ్ చేస్తాడు కదా, మరి ఇది ఎందుకు డిమాండ్ చేయండి, మేము దాని మీద ఎంక్వైరీ చేస్తామన్నాడు.
దర్యాప్తు చేస్తాం.
ఇక్కడ ప్రశ్న ఏంటంటే రేవంత్ రెడ్డికి కంప్లైంట్ ఎందుకు ఇవ్వాలి? రేవంత్ రెడ్డి నిజంగా మిస్టీరియస్గా కేటీఆర్ కేసుల్లో చనిపోతున్నారని తెలిస్తే రేవంత్ రెడ్డి దీని మీద విచారణ జరిపించి కేటీఆర్ దోషిగా రేవంత్ రెడ్డి తేల్చొచ్చు కదా. అంటే ఇది ఓన్లీ పొలిటికల్ అలిగేషన్ తప్ప దీంట్లో పసలేదనేది మనకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి మాటల్లో విషయం లేదు. ఎందుకంటే వాళ్ళ పోలీసులే రాజలింగం చావుకి కారణం కేటీఆర్ కాదు, అక్కడ పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఒక ల్యాండ్ ఉంది, అక్కడ రేణిగుంట్ల అనే ఇంటి పేరు ఉన్న వాళ్లతో ఈయనకి విభేదాలు ఉన్నాయి, వాళ్లే చంపారనేది పోలీసులు, అక్కడ ఉన్న పోలీసులే తేల్చారు భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో. సో అంటే ఈయన గవర్నమెంట్లో ఉండే పోలీసులేమో కేటీఆర్కి సంబంధం లేదు, కేటీఆర్ సంబంధం ఉంటే రాజలింగం హత్య ఆయన పేరు పెట్టి ఆయన కూడా అరెస్ట్ చేయాలి కదా, కేటీఆర్ని ఎందుకు చేయలేదు? ఎవరో అది ల్యాండ్ ఇష్యూలో చనిపోయినా పోలీసులు ఎందుకు చెప్పారు? దాన్ని రేవంత్ రెడ్డి ఏమో పొలిటికల్గా వాడుకోవడానికి అది చెప్తున్నాడు. ఇక కేదార్ విషయానికి వద్దాం. కేదార్ విషయంలో రెండు అంశాలు ఇప్పుడు బయటకు వచ్చాయి. ఒకటి రేవంత్ రెడ్డి చెప్పిన ఈ అలిగేషను, రెండవది ఇంకా బ్రాడ్గా చర్చ ప్రజలకి అందని వ్యవహారం ఏంటంటే ఈ కేదార్ అనే వ్యక్తి ఎవరు అనేది ముందుగా మనం కొద్దిగా చెప్పుకుంటే ఆ పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కేదార్ సెలగం శెట్టి 42 ఏళ్ళు ఆయనకి. ఆయన ఒక యంగ్ ప్రొడ్యూసరు. సో ఆయన మన ఎవరు అల్లు అరవింద్, అల్లు అర్జును, బన్నీ వాసు, అంటే అల్లు అర్జున్ కాంపౌండ్ అంటారు సినిమా భాషలో, ఆ కాంపౌండ్లో చాలా యాక్టివ్. అట్లాగే దేవరకొండ, విజయ్ దేవరకొండకు కూడా చాలా సన్నిహితుడు అని చెప్తున్నారు. సో ఆయన విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద దేవరకొండతో గమ్ గమ్ గణేష్ అనే సినిమా ప్రొడ్యూస్ చేశాడు. అలాగే అంతకుముందు ముత్తయ్య అనే ఒక చిన్న సినిమా కూడా ఆయన ప్రొడ్యూస్ చేశాడు. అట్లాగే విజయ్ దేవరకొండ సుకుమార్ డైరెక్షన్లో విజయ్ దేవరకొండ ప్రాజెక్ట్ ఉందని కూడా ఆ మధ్య వార్తలు వచ్చాయి. దానికి కూడా ఈయన ప్రొడ్యూసర్ అని కూడా చెప్పారు. సో ఇలాగా ఈయన ప్రొడ్యూసర్లతో అల్లు అర్జున్ క్యాంప్లో హీరోలతో చాలా యాక్టివ్గా క్లోజ్గా ఉంటున్నాడు. అయితే ఈయనకి గత కొంతకాలంగా దుబాయ్లో రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షను ఈ రంగాల్లో దుబాయ్లో వ్యాపారాలు చేస్తున్నాడు. అయితే ఈయన ఎప్పుడు ఫస్ట్ టైం పబ్లిక్లో ఈయన పేరు వినబడిందంటే రాడిసన్ హోటల్లో డ్రగ్స్కి పట్టుబడ్డాయి. ఒక పొలిటీషియన్ కొకైన్ పార్టీ ఇచ్చాడని చెప్తున్నారు. ఆ పార్టీలో ఈయన డ్రగ్స్ తీసుకున్నట్టుగా బయటకు వచ్చింది. టెస్ట్లో ఈయన డ్రగ్స్ తీసుకున్నట్టుగా వచ్చింది. దాంతో ఈయన అరెస్ట్ చేశారు. ఈయన బెయిల్ మీద బయటకు వచ్చాడు. అది ఫస్ట్ టైం. అది కూడా రేవంత్ రెడ్డి చెప్పారు, డ్రగ్స్లో కూడా ఆయన పేరు వచ్చింది. అది వాస్తవమే, కేదార్ డ్రగ్స్లో వచ్చాడు. దాని తర్వాత ఏంటంటే ఈయన దుబాయ్లో వ్యాపారాలు చేస్తున్నాడు. దాదాపు 9 కంపెనీలు, కన్స్ట్రక్షన్ కంపెనీలు, ఎంటర్టైన్మెంట్ కంపెనీలకి ఆయన డైరెక్టర్గా కానీ చైర్మన్గా కానీ అక్కడ ఉంటున్నాడు. సో ఇలాంటి వాళ్ళు జనరల్గా ఏం చేస్తారంటే వేరే వాళ్ళ మనీని వీళ్ళు మేనేజ్ చేస్తుంటారు. ఇప్పుడు పొలిటికల్గా కరప్షను ఉండడం కావచ్చు, లేదు మామూలుగా వ్యాపారాలు చేసి ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొట్టి ట్యాక్స్ ఎగ్గొట్టిన బ్లాక్ మనీ కావచ్చు, ఇలాంటి మనీని ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలి కాబట్టి ఆ ఇన్వెస్ట్ చేసే వాళ్ళని కొంతమందిని వీళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు హీరో ఉన్నాడు, హీరోకు బ్లాక్ మనీ 300 కోట్లు రెమ్యునరేషన్ అన్నారు మొన్న అల్లు అర్జున్కి. అందులో మనకి చెప్తారు కానీ అదంతా అబద్ధం సార్ అంటారుగా. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఏ 50 కోట్లు 60 కోట్లు చూపిస్తారు. సో ఈ 200 కోట్లు వస్తుంది. అలాగా ఒక ఆయన దగ్గర ఒక 500 కోట్లు ఉంది అల్లు అర్జున్ దగ్గర. దాన్ని ఏం చేయాలి? ఇన్వెస్ట్ చేయాలి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే తన పేరుతో చేయలేము. సో ఎక్కడో బెనామీల్లో రకరకాల రూపాల్లో చేయాలి. ఆ రకరకాల రూపాల్లో చేయడానికి అమెరికా, దుబాయ్ ఇలాంటి ప్లేసులు ఎంచుకుంటారు. దుబాయ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి వాళ్ళకి ఒక స్వర్గధామం లాగా అక్కడ రియల్ ఎస్టేట్ కానీ అన్నీ కానీ పెద్ద ఎత్తున ఉంటుంది. సో ఈయన ఏం చేస్తున్నాడంటే కొంతమంది హీరోలది, ప్రొడ్యూసర్లది, పొలిటికల్ లీడర్స్ది డబ్బులు తీసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాడు. అక్కడ ఈయన డైరెక్టర్గా, చైర్మన్గా కొన్ని కంపెనీల్లో ఉండి కొన్ని పెద్ద కంపెనీల్లో ఆయన వాటాదారుడిగా ఉంటున్నాడు, ఉండి డబ్బులు పెడుతున్నాడు. వీళ్ళ డబ్బుల్ని ఆయన అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఏమైంది, ఆయన సడన్గా చనిపోయినాడు. చనిపోయింది కూడా మిస్టీరియస్. రేవంత్ రెడ్డి చెప్పిన ఆ విషయం అయితే కరెక్ట్. ఎందుకంటే ఈయన యాక్చువల్గా ఒక ఫిల్మ్ ఫైనాన్సర్ కొడుకు వెడ్డింగ్, ప్రీ వెడ్డింగ్ సార్ అక్కడ పార్టీలు జరుగుతున్నాయి. ఈ మధ్య డెస్టినేషన్ వెడ్డింగ్ లాగే డెస్టినేషన్ ప్రీ వెడ్డింగ్లు, డెస్టినేషన్ డాష్ డాష్లు జరుగుతున్నాయి. సో అలాగా వీళ్ళు దుబాయ్లో జరుపుతారనమాట. అలా దుబాయ్లో జరుగుతున్నప్పుడు ఈయన పార్టీకి వెళ్ళాడు. పార్టీలో డ్రగ్స్ తీసుకున్నాడు అనేది ఒక అజంప్షన్, అది నిజమా కాదో తెలియదు. ఎందుకంటే ఈయన డ్రగ్స్ హ్యాబిట్ ఉంది కాబట్టి దుబాయ్లో ఆ పార్టీలో డ్రగ్స్ తీసుకొని ఇంటికి వచ్చాడు, నిద్రపోయాడు, నిద్రలోనే చనిపోయాడు అనేది వార్త. నిజంగా నిద్రలో చనిపోయారా లేకపోతే ఎవరన్నా ఓవర్ డ్రగ్ ఇచ్చి చంపేశారా, ఇవన్నీ కూడా తెలియదు. ఎందుకంటే డ్రగ్స్ తీసుకునే బ్యాచ్ల్లో ఒక్కోసారి ఎవడైనా ఒకడు చంపాలనుకున్నా కొద్దిగా డ్రగ్ ఎక్కువ ఇస్తే చాలు కదా, అతను ఓవర్ డోస్ డ్రగ్ చనిపోతారు. ఆ మధ్య నాకు తెలిసి కూడా ఒక బ్యాచ్ ముంబైలో ఒక 8 మంది డ్రగ్స్ తీసుకున్నారు. ఒక అతను 8th floor నుంచి దూకి చనిపోయాడు. వీళ్ళు ఏం చెప్తారంటే అతను బాల్కనీ అనుకొని అడుగు పెట్టాడు బయట, అతను పడిపోయాడని వీళ్ళు అంటారు. పోలీసులేమో వీళ్ళే తోసేశారని కేసు పెట్టారు. ఫైనల్గా కేసు ఏం నిలవలేదు, డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకున్నారు. సో ఇలాగా డ్రగ్ బ్యాచ్లు చాలామంది చనిపోయే వాళ్ళు ఉంటారు. ఇందులో హత్యలు ఉండొచ్చు, ఓవర్ డోస్ కూడా ఉండొచ్చు, ఏది ఏంటనేది చెప్పలేని ఒక పరిస్థితి అయితే ఉంటుంది. సో ఈయన మొత్తానికి మిస్టీరియస్గా కాజ్ ఆఫ్ డెత్ ఏందనేది కరెక్ట్గా ఎవరికి తెలియదు. అలాగే చనిపోయాడు. ఇప్పుడు ఏంటంటే ఆయన నమ్ముకొని డబ్బులు పెట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆయన ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాడు ఏంటి, వీళ్ళందరి దగ్గర డీటెయిల్స్ లేవు. ఎందుకంటే ప్రతిదీ వీళ్ళకి చెప్పలేని పరిస్థితి ఉంటుంది అక్కడ. వీళ్ళు కూడా నమ్మేస్తారు, ఒకసారి ఇచ్చినాక వీడు మేనేజ్ చేస్తున్నాడు, ఇస్తున్నాడు, తీసుకుంటున్నాడు అని నమ్మేస్తారు. ఈ మధ్యన నాకు తెలిసి ఒక సిటీలో 400 కోట్లు ఒక అతను మేనేజ్ చేస్తున్న అతను సడన్గా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అందులో నా ఫ్రెండ్ ఆఫ్ the friend 8 కోట్లు పెట్టాడు. ఈ 8 కోట్లకి ఏ రకమైన లీగల్ డాక్యుమెంట్స్ లేవు. సో ఈ 8 కోట్లలో మళ్ళీ ఎవరెవరో ఈ ఫ్రెండ్కి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఈయన నమ్మి. ఇప్పుడు నేనే అనుకోండి, నేను 8 కోట్లు పెట్టానంటే నాకు ఇంకొక 6-7 మంది నా దగ్గర, వాళ్ళకి ఏంటంటే నేనేం చేస్తున్నా వాళ్ళకి అనవసరం, నా మీద నమ్మకం ఉంది, ఇంట్రెస్ట్ ఇస్తాను, నేను 1.5 రూపీ ఇంట్రెస్ట్ ఇస్తాను. వాళ్ళు ఏదో ఒక ల్యాండ్ అమ్మారు, ఇంకోటి అమ్మారు, వాళ్ళకి మంత్లీ ఇంట్రెస్ట్ కావాలి, వీడైతే నమ్మకం నా దగ్గర తెచ్చి ఇచ్చేస్తారు. నేను దానికి సంబంధించి ఏ డాక్యుమెంట్స్ వీళ్ళకి ఇవ్వను, ఓన్లీ నమ్మకమే డాక్యుమెంట్ ఇక్కడ. సో అలాగా అతను 400 కోట్లు అదృష్టం అయిపోతే వీళ్ళందరికీ ఇంకా నిద్ర రాలేదు ఎవరికి. మళ్ళీ ఏమైంది ఇంకా నాకు తెలియదు, కానీ ఇటీవలనే జరిగింది అది. దానికి అతను చెప్పే కారణం ఏంటంటే అతను పార్ట్నర్గా ఉన్న ఒక ఫర్మ్లో ఇంకొక ఇద్దరు అతన్ని మోసం చేశారు, వాళ్ళు ఒక పుకారు పుట్టించారు దీంట్లో లాసులు వచ్చేసిందని. దాంతో వరుసగా అతని దగ్గర పెట్టిన వాళ్ళందరూ అర్జెంటుగా మా డబ్బులు మాకు ఇచ్చాయని ప్రెజర్ చేశారు. అతను ఎస్కేప్ అయిపోయాడు, అతను మంచివాడే అని. అంటే ఇక్కడ మంచి చెడ్లు అనేది లేదు, వ్యాపారం అన్నప్పుడు లాసు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు. అతన్ని నమ్మి నువ్వు పెట్టేస్తున్నావు. సో ఇప్పుడు మ్యూచువల్లో పెట్టేదంటే దానికి కొంత ఇది ఉంది. ఎప్పుడైనా రిస్క్ ప్రాఫిట్ రేషియో అనేది ఉంటుంది. నీకు హై ప్రాఫిట్ హై ఇంట్రెస్ట్ కావాలనుకున్నప్పుడు రిస్క్ కూడా హై ఉంటుంది. సో దాన్నే రిస్క్ అపిటైట్ అంటారు. నువ్వు రిస్క్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి రిస్క్ అపిటైట్ ఎక్కువ ఉన్నట్టు. సో అలాగా వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పెట్టారు, వీళ్ళకి రిస్క్ అపిటైట్ ఎక్కువ ఉన్నట్టు పెట్టిన వాళ్ళు కేదార్ దగ్గర. ఇప్పుడు కేదార్ చనిపోయాడు కాబట్టి సడన్గా 42 అతను చనిపోతాడని ఎవరు అనుకుంటారు? ఎవరు అనుకోరు. సో యాక్టివ్గా ఉన్నాడు, బాగున్నాడు, మనకి నమ్మకంగా ఉన్నాడని వీళ్ళు పెట్టుంటారు. ఇప్పుడు ఈ డబ్బులంతా పోయింది. మరి ఈ డబ్బుల్లో ఎవరెవరిది ఉంది? కేటీఆర్ది ఉందా, విజయ్ దేవరకొండ ఉందా, అల్లు అర్జున్ ఉందా, ఎవరెవరిది ఉందా అనేది తెలియదు. కానీ పెద్ద హీరోలువి, పెద్ద ప్రొడ్యూసర్లువి, పెద్ద స్థాయి పొలిటికల్ లీడర్లువి మాత్రం కేదార్ దగ్గర డబ్బులు అయితే పెట్టారు. ఇతను బినామీగా అక్కడ పెట్టారని చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు ఒక టీమ్గా ఫామ్ అయ్యి అతను ఎక్కడెక్కడ పెట్టాడు ఏంటనేది ఒక ఇన్వెస్టిగేటివ్ వ్యవహారాలు చేయాలి. అది చేయడం అనేది కష్టమైపోతుంది, ఎందుకంటే దానికేమి లీగల్ వ్యవహారాలు ఉండవు. చాలాసార్లు ఎక్కడ పెట్టాడో అతనికి మాత్రమే తెలుసుండే అవకాశం ఉంది. సో ఇది ఇప్పుడు మేజర్గా వినిపిస్తున్న మాట. ఇది జనరల్గా జరిగేది. రిస్క్ అపిటైట్ ఉన్నోడు పోతాడు, లేనోళ్ళు భద్రంగా ఉంటారు. అంటే పోయినా పర్లేదు అనుకునే దగ్గరే పెట్టాలి. దీని నుంచి మనం గ్రహించాల్సింది, చాలామంది అలా కాకుండా వాళ్ళు పాపం ఏదో ఒక ఆస్తి, ఒక ఇల్లు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, 1 కోటి రూపాయలకి అమ్ముతారు. అమ్మి ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి మంత్లీ 1.5 రూపీ ఇంట్రెస్ట్ బ్యాంకుల్లో కానీ ఇంకెక్కడ రాదు కాబట్టి.